Welcome to Rajaneethi. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారం లేకపోతే పిచ్చెక్కినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆయన అధికారం లేకపోతే తిరగబడతా ఉంటారు. అదే అధికారంలో ఉన్నప్పుడు మరో రకంగా ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఒకసారి ఆయన ఏం మాట్లాడారు, అధికారం పోయాక అసెంబ్లీ ముందు నిన్న ఆయన ఏం చేశారు అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అరాచకాలకు నిరసనగా పాదయాత్రగా అసెంబ్లీకి వచ్చారు. పాదయాత్రగా మిగతా ఎమ్మెల్యేలతో కలిసి కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా ఫాలో అయ్యారు అసెంబ్లీ వరకు. అక్కడి నుంచి నల్లకండువాలు వేసుకొని వస్తే దాన్ని తీవ్రంగా తప్పుపట్టాడు, తీవ్రంగా విమర్శించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అసలు ఏ ఉద్దేశంతో వస్తారు జనాన్ని వేసుకొని అని చెప్పి కూడా మాట్లాడారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది.
ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, తన బ్లాక్ క్యాట్ కమాండోలు ఒక ప్రొసెషన్ గా తాను గేట్లలో నుంచి ప్రవేశించడము, గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము, మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులు మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో, as per protocol, as per drill, whatever needs to be done, పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తా ఉన్నారు.
మీరు మాట్లాడతారు. తర్వాత అవకాశం మాట్లాడతారు కదా.
అధ్యక్ష, ఎంటైర్ క్లిప్పింగ్ లో మొత్తం చూస్తే కూడా ఎక్కడా కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష. మీరు అన్న మాట, you should be ashamed of yourself.
ఇదండి ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారు దొమ్మిగా అసెంబ్లీ దగ్గరకు వచ్చారు, రూల్స్కు విరుద్ధంగా బిహేవ్ చేశారని చెప్పి అసెంబ్లీలో సూక్తి ముక్తావళి చెప్పారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చాక ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆయన నిన్న నల్లకండవాలతో వచ్చాడు. ఆయన కూడా ప్లకార్డులతో వచ్చాడు. ప్లకార్డులు సభలోకి అనుమతించమని చెప్పి పోలీస్ అధికారులు గేటు దగ్గర అడ్డుకున్నారు. మీరు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ ప్లకార్డులు ఇలాంటివి తీసి బ్యానర్లు తీసుకొని వెళ్ళటానికి కుదరదు అసెంబ్లీలో, కానీ అడ్డుకున్నారు, లాగేశారు. దానికి ఈయనకి తీవ్రమైన కోపం వచ్చింది. ఆ రోజున ఆయన ఏం చెప్పాడో చూశారుగా, చంద్రబాబు నాయుడిని తీవ్రంగా విమర్శించాడు హౌస్లో. ఇవాళ ఈయన అక్కడికి దొమ్మికి వెళ్ళాలని చూశాడు, దాన్ని పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకుంటే పోలీసుల్ని ఎట్లా బెదిరిస్తున్నారో చూడండి. ఇతని దగ్గర ప్రధానమైన ఒక దుర్లక్షణం ఏంటంటే తను ఎవరిని అడ్డుకున్నా తను ఎవరిని ఖండించినా భరించలేడు. అంటే ఫ్యాక్షనిస్టు ఫ్యాక్షనిస్ట్ భావజాలం అనమాట. అడ్డుకుంటే ఊరుకోం, అడ్డు తొలగిస్తాం అన్నట్టుగా ఉంటుంది బిహేవియర్. ఇలాంటివి చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా ఉదాహరణ. నిన్న ఏం జరిగింది అనేది చూడండి ఒకసారి. ఆ మధుసూదన్ రావు, ఆయన పేరు యాక్చువల్లీ సుధాకర్ రావు, పోలీస్ అధికారి పేరు. ఆయన మధుసూదన్ రావు అనే పేరుతో ఎట్లా హెచ్చరిస్తున్నాడో చూడండి.
మీకు
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
అదండి చూడండి, ఎంత తీవ్రంగా ఎంత తీవ్రమైన స్వరంతో గావు కేకలు పెట్టాడు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంటూ. అంటే ఒక ప్రధాన పార్టీ నేత, ఒక ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన నేత, ఒక ప్రతీకార భావజాలం కలిగిన నేత ఆ రకంగా ఒక మామూలు అధికారిని బెదిరిస్తూ ఉంటే ఏంటది? అంటే ఏం చేయాలనుకుంటున్నాడు అతను? గుర్తుపెట్టుకొని బెదిరిస్తున్నాడు. పైగా గతంలో ఏదన్నా చిన్న చిన్నపాటి విమర్శలు పోలీస్ అధికారుల మీద చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు కానీ మీసాలు పీక్కొని తొళ్ళ వాయ వాయగొట్టుకునే ఈ సంఘాలు ఏవి కూడా దీని మీద మాట్లాడలా, ఇంతవరకు స్పందించలా. ఇది జరిగి ముప్పై గంటలైంది, ఒక్కడ మాట్లాడలా. మొన్న వెళ్ళి వర్లరామయ్య నడుము పట్టుకున్నాడు కూడా మాట్లాడలా. ఇది పరిస్థితి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఎక్కడంటే ఇది రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉంటే మనోడు మాట్లాడగా మదించిన ఆంబోతే కదా. వైజాగ్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకోవటానికి వెళ్ళాడు మంది మార్బలాన్ని వేసుకొని. ఈ అంబటి రాంబాబుని, ఎస్వి వైవి సుబ్బారెడ్డిని, తర్వాత విజయసాయి రెడ్డి వీళ్ళంతా కలిసి బృందం అంతా వెళ్ళింది. వీళ్ళు అక్కడికి వెళ్ళి గొడవ చేస్తారు. జాతీయ అంతర్జాతీయ కంపెనీలన్నీ పెట్టుబడులు పెట్టడానికి విశాఖపట్నం వస్తున్నారు. ఆ కంపెనీ ప్రతినిధులు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుందని వీళ్ళని ఎయిర్పోర్ట్ దగ్గర ఆపేశారండి. ఆపేస్తే అక్కడ కూడా ఎట్లా తిరగబడ్డాడు చూడండి.
ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తావు, ముఖ్యమంత్రిని పట్టుకుంటున్నావు నువ్వు, నువ్వెందుకు పైన పడతావు? తర్వాత నీ సిచ్యువేషన్ ఎట్లుండదు. రెండే రెండు సంవత్సరాలు రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని మరి
రెండే రెండు సంవత్సరాలు రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని మరి.
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? అరే డొమెస్టిక్ అరైవల్స్ అని చెప్పండి, బోర్డు కనపడలేదు మీకు? చూడ, బోర్డు బోర్డు దిగే అంట. ఆ బోర్డు బోర్డు వైపు బోర్డు వైపు బోర్డు వైపు.
అదండి, నేను కాబోయే సీఎం నన్ను ఒకసారి ఒకసారి అసలు నేనే సీఎం నన్ను కూడా మాట్లాడాడు. ఆయన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. రెండే రెండు సంవత్సరాలు నేను అధికారంలోకి వస్తా, మీ అందరి సంగతి తేలుస్తా అన్నాడు. అంటే చాలా అంటే ఆదర్శంగా ప్రజలకు పబ్లిక్కు ఆదర్శంగా ఉండాల్సిన ఒక నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఎంత చిల్లర రౌడీలాగా బిహేవ్ చేస్తున్నాడు అనటానికి ఈ రెండు వీడియోలు నిదర్శనం అండి. ఈ రెండు వీడియోలే కాదు, ఇంకొకటి మీకు ఇంకో విషయం చెప్పాలి, దానికి సంబంధించిన వీడియో నాకు దొరకలేదు. కానీ కృష్ణా జిల్లాలో ఒక travels bus, private travels bus ప్రమాదానికి గురైంది, కొంతమంది చనిపోయారు. అది ఎక్కడంటే విజయవాడ దాటిన తర్వాత అది ఆ బస్సు వైజాగ్ నుంచి బహుశా హైదరాబాద్ వెళ్తుంది అనుకుంటా, నందిగాం దగ్గర ఎక్కడో యాక్సిడెంట్ అయింది. అది దివాకర్ ట్రావెల్స్ బస్సు అనుకుంటా. ఆ సందర్భంగా దివాకర్ రెడ్డి గారి కంపెనీ, అదే ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన బస్సు. అప్పుడు కూడా ఇట్లాగే సంఘటన స్థలానికి వెళ్ళాడు. అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండేది, కృష్ణా జిల్లా. ఉమ్మడి జిల్లా కలెక్టర్ అహ్మద్ బాబు అనే ఆయన ఉండేవాడు. వాళ్ళందరిని తీవ్రంగా బెదిరించాడు. ఆ కేస్ షీట్ లాక్కపోయాడు పోలీసుల దగ్గర నుంచి. నేను సీఎం అన్నట్టుగా బిహేవ్ చేశాడు. అన్నాడు కూడా వాళ్ళతోటి, మీ అందరి సంగతి తేలుస్తా అని. ఈ వైజాగ్ ఘటనలో కూడా ఎయిర్పోర్ట్లో వేసిన వీరంగం అండి ఇది. ఎయిర్పోర్టు లాంచ్ తర్వాత అప్పుడున్న వైజాగ్ కమిషనర్ యోగానంద్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు రిటైర్ అయ్యారు. ఆయనతో నేను వస్తున్నా రెండేళ్లలో నీ అంతు తేలుస్తానని డైరెక్ట్గా బెదిరించాడు ఆయన్ని. నీ సంగతి చూస్తా నేను సీఎం అయ్యాకని. మీరు చూసేలోపు, మీరు సీఎం అయ్యేలోపు నేను ఆల్రెడీ రిటైర్ అయిపోతాలే, మీరు నన్నేం చూడలేరులే అని ఆయన ఆ సందర్భంగా మా ఘాటుగా బదులిచ్చాడు ఈయనకి. సో అంటే సరే, కొంతమంది అధికారులు గట్టిగానే ఉంటారు, నువ్వేం పీకుతావు అన్నట్టు. కొంతమంది భయపడతారు. అలా భయభ్రాంతులకు గురి చేయటం ఇతని లక్షణం అన్నమాట. ఈ ఈ ఘటనలన్నీ చూస్తూ ఉంటే ఇతను మెంటాలిటీ ఎలా ఉంటుంది, ఒక ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయ నాయకుల్లా కాకుండా కొంతమంది గాలి మూకకి, లంఫెన్ మూకకి ఇష్టపడే నాయకుల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. సో ఇతను చర్యల మీద చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఇతన్ని కంట్రోల్ చేయాలి. నేనేదో ప్రజాస్వామ్యబద్ధంగా పోతాను, నేను ధర్మరాజుని అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇతనికి ఫ్రీడమ్ ఇచ్చారంటే రాబోయే రోజుల్లో అన్నీ ఇలాంటి సంఘటనలు ఉంటాయి. నెలకో నెలకోసారి రెచ్చిపోతూనే ఉంటాడు, వారానికి ఒకసారి రెచ్చిపోతూనే ఉంటాడు. ఆ బురద గడుక్కోలేక చచ్చిపోతూ ఉండాలి ఈ ప్రభుత్వం. కాబట్టి ఇతన్ని సాధ్యమైనంత వరకు చట్ట పరిధిలో క్లిప్ చేయాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.